ఇస్లామిక్ చట్టమైన షరియాని అమలు చేస్తూ మహిళలకు నరకం చూపిస్తున్న దేశాల్లో ఆఫ్ఘనిస్తాన్ ప్రముఖమైనది. ఆఫ్ఘనిస్తాన్ అంటే గుర్తొచ్చేది తాలిబాన్ల రాక్షస పాలన. ఓవైపు ప్రపంచమంతా ప్రగతి పథంలో ముందుకు పయనిస్తుంటే ఆఫ్ఘనిస్తాన్ మాత్రం ఇస్లామిక్ మతోన్మాద తాలిబాన్ల చీకటి పాలనలో కొన్ని తరాల వెనక్కి వెళుతోంది. షరియా ఆధారంగా సాగే వీళ్ల పాలనలో మహిళలకు సమాన హక్కులు కాదు కదా, కనీసం గుర్తింపు కూడా ఉండదు. తాలిబన్లు తాజాగా తీసుకున్న నిర్ణయం యావత్ ప్రపంచాన్ని విస్మయానికి గురిచేసింది. అదేమంటే దేశంలో నిర్మించుకునే ఇళ్లకు కిటికీలు ఏర్పాటు చేసుకోకూడదు. అదేమి నిబంధనరా అంటే అది మహిళా భద్రత కోసమేనట. మహిళలు వంటగదిలో వంట చేస్తుంటే ఆకతాయిలు ఎవరైనా వారిని బయట నుంచి చూస్తారట. దాంతో మహిళల భద్రత ప్రమాదంలో పడుతుందట. 2001 ఆఫ్ఘనిస్తాన్పై అమెరికా దాడుల తర్వాత అధికారం కోల్పోయిన తాలిబన్లు తాజాగా 2021లో అదే అమెరికాతో కుదుర్చుకున్న ఒప్పందంతో తిరిగి అధికారం చేజిక్కించుకున్నారు. దీంతో మళ్లీ మొదలైంది రాక్షస పాలన. అధికారంలోకి వచ్చి రాగానే మహిళలకు విమాన ప్రయాణంపై నిషేధం విధించారు. బాలికలకు చదువుకోకూడదంటూ అక్కడి స్కూళ్లు మూసేశారు. పాటలు పాడటం పట్ల ఆసక్తి ఉన్న మహిళలు బహిరంగంగా పాటలు పాడకూడదు. ఇలా ఇప్పటికే అమల్లో ఉన్న నిబంధనలనే అక్కడి సమాజం జీర్ణించుకోలేకపోతుంటే తాజాగా కిటికీలు పెట్టుకోవద్దంటూ మరో నిబంధన తీసుకురావడం ఆఫ్ఘన్ ప్రజలను నివ్వెరపరుస్తోంది. ఈ నిబంధన ప్రకారం ప్రతి ఇంటికి ఉన్న వంటింటి కిటికీలను తనిఖీ చేసే బాధ్యత స్థానిక మున్సిపాలిటీలకు అప్పజెప్పింది. ఇప్పటికే నిర్మించిన ఇళ్ల విషయానికి వస్తే కిటికీల నుండి రోడ్లు, పార్కులు వంటి బహిరంగ ప్రదేశాలు స్పష్టంగా కనిపిస్తున్నట్లయితే వాటిని మూసేయాల్సిందే. అంతేకాదు, తమ దేశంలో మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించే స్వచ్ఛంద సంస్థల అనుమతులు రద్దు చేస్తామని హెచ్చరిక కూడా జారీ చేశారు తాలిబన్లు. దీన్ని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి వ్యతిరేకిస్తున్నా ఈ షరియా రక్షకుల తీరు మాత్రం మారటం లేదు.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.